నవంబర్ 15, 2024లో థియేటర్లో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయిన the sabarmati రిపోర్ట్ మంచి విజయాన్ని సాధించింది. ఇప్పుడు ఈ సినిమా జీ5లో తెలుగు మరియు హిందీ భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. political drama గా తెరకెక్కిన ఈ సినిమాని ధీరజ్ సర్నా దర్శకత్వం వహించారు. vikranth marsey, rasi khanna, రిద్ధి డోగ్రా ప్రధాన పాత్రలో నటించారు. ఈ సినిమా 2002లో gugarath రాష్ట్రంలోని godra జిల్లాలో సబర్మతి ఎక్స్ప్రెస్ రైలుపై జరిగిన దుర్ఘటన ఆధారంగా తెరకెక్కించారు. ఈ ఘటనలో 59 మంది చనిపోయారు. ఈ సినిమా కథ విషయానికి వస్తే vikranth marsey గారు మొదట ఒక సినిమా జర్నలిస్టుగా కనిపిస్తారు. godra లో సబర్మతి ఎక్స్ప్రెస్ రైలుపై దుర్ఘటన రిపోర్ట్ చేయడానికి ebt news channel పనిచేస్తున్న రిద్ధి డోగ్రా మరియు vikranth marsey గారు రిపోర్ట్ చేయడానికి godra కు వెళ్తారు. ఈ రిపోర్ట్లో రిద్ధి డోగ్రా గారు రైలు ఫైర్ వల్ల యాక్సిడెంట్ అయ్యి కాలిపోయిందని రిపోర్ట్ చేస్తారు. అదే సమయంలో vikranth marsey గారు కొంతమంది వ్యక్తులను విచారించి సబర్మతి ఎక్స్ప్రెస్ ఫైర్ యాక్సిడెంట్ వలన దహనం కాలేదని, ఉద్దేశపూర్వకంగానే కొంతమంది వ్యక్తులు రైలు తగలబెట్టారని తెలుసుకుంటారు. ఆ విషయాన్ని ebt news channel వారికి తెలియజేస్తే వారు vikranth marsey గారిని ఉద్యోగం నుంచి తీసేస్తారు. కొన్ని సంవత్సరాల తర్వాత ebt news ఛానల్లో rasi khanna గారు ఉద్యోగంలోకి చేరుతారు. రిద్ధి డోగ్రా గారు సబర్మతి ఎక్స్ప్రెస్ రైలు దుర్ఘటనకు సంబంధించి తిరిగి రిపోర్ట్ చేయమని rasi khanna గారిని అడగ్గా దీనికి rasi khanna గారు అంగీకరించి గతంలో సబర్మతి ఎక్స్ప్రెస్ దుర్ఘటన రిపోర్ట్ చేసిన vikranth marsey గారితో కలిసి godra కు వెళ్ళి సబర్మతి ఎక్స్ప్రెస్ కాలిపోవడానికి గల కారణాలని మళ్ళీ అన్వేషించి రైలు దహనానికి గల కారణం గల వ్యక్తుల్ని కనిపెట్టి వారిని హెచ్చరిస్తారు. ఈ సినిమా వాస్తవ సంఘటనల ఆధారంగా తెరకెక్కిన కొంత డ్రామా ఉండడం వల్ల ఈ సినిమా 2002లో ప్రారంభమై 2017లో ముగిస్తుంది. ఈ సినిమాలోని నేపథ్య సంగీతం, వాస్తవమైన దృశ్యాలను చూపించడం, దర్శకుడు ఎంచుకున్న సున్నితమైన కథ, vikranth marsey గారి నటన వలన ఈ చిత్రం మంచి విజయాన్ని సాధించింది.